నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పసుపు గురించి యాంటీబయాటిక్గా వర్కౌట్ అవుతుందని చాలా వరకు పూర్వకాలం నుంచి వింటూనే ఉన్నాం. బట్ వాటి యొక్క పూర్తి బెనిఫిట్స్ ఏ విధంగా వస్తాయి, ఏ రూపంలో తీసుకుంటే, మనం ఎలా తీసుకుంటే అంతే అంటారు?
సి, పసుపులు మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. Okay, that is the only item has got multiple benefits. So ఈ మల్టిపుల్ బెనిఫిట్స్లో యాక్చువల్లీ కొన్ని మెయిన్ మెయిన్ బెనిఫిట్స్ నేను చెప్తాను మీకు. Okay, it is one of the antibacterial, one of the antiviral and antifungal and anti inflammatory. All this medicinal property is there in the turmeric. Okay, and nowadays ఇప్పుడు కొంతమంది కంపెనీస్ ఏం చేశారంటే, they have started producing the turmeric oil and the turmeric water, turmeric drops తయారు చేశారు. And for 30 ml drops they are selling for ₹5,000. Okay, that is so much of useful. 5,000కు అమ్ముతున్నారు 30 ml only. Okay, just imagine. And the oil, if you think of oil, oil is sold out for more than 10,000 for one vial అన్నమాట. సో అంత రేట్లో అమ్ముతున్నారు. And that oil is been useful <coughs> for the cancers.
Cancer.
Yes, they are using nowadays. So for cancers it is one of the best medicine అని మనం చెప్పొచ్చు. Because cancers వచ్చిన తర్వాత మల్టిపుల్ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతుంది, మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్ డెవలప్ అవుతుంది బాడీలో. That is the only reason this is one of the best medicine అని చెప్పొచ్చు.
ఓకే.
<coughs> అండ్ ఇది కాకుండా కొంతమందికి ఏమవుతుందంటే సివియర్ జాయింట్ పెయిన్స్ ఉంటాయి. ఓకే.
అవును.
ఆ జాయింట్ పెయిన్స్కు this is one of the best medicine అని మనం చెప్పొచ్చు.
ఓకే.
ఎస్, because దీనిలో యాంటీ ఇన్ఫ్లామేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి, యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, యాంటీవైరల్ ప్రాపర్టీస్ కూడా ఉంది. సో ఎప్పుడైనా సరే ఒకరికి జాయింట్లు ఇన్ఫ్లమేషన్ వచ్చేసింది, లేకపోతే జాయింట్ నొప్పి వస్తుంది, and <clears throat> maybe some sort of abnormality like rheumatoid arthritis, arthritis case, ఎలాంటి కేసులు కూడా నేను వాళ్ళకు సజెస్ట్ చేస్తాను, like you start taking this turmeric water. And you won't believe, I'm telling you one, I remember correctly, once I went to a bank. So I had a discussion with the bank manager. Okay, just he said, "Sir, my mom is suffering with the joint pain. Can you tell me some sort of tips, like Which can cure the joint pains.
ఏది తగ్గిస్తుంది?
నేను ఆ పేషెంట్కు చూడలే, జస్ట్ ఆయన ఓవరాల్గా చెప్పారు. నేను చెప్పా, ఓకే, మీరు ఫస్ట్ ఇది చేయండి, ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే, లైక్ ఇన్ కేస్ తగ్గకపోతే మీరు నా దగ్గరికి రావచ్చు, otherwise you start taking this. So he listened and he went home and he started using all this. Okay, turmeric నేను ఎలా చెప్పాను, టర్మెరిక్ పౌడర్ నేను చెప్పా, ఆర్గానిక్ టర్మెరిక్ పౌడర్ తీసుకోండి, తీసుకొని డైలీ బేసిస్లో హాఫ్ టీ స్పూన్ మీరు పాలు కలిపేసి తాగిపిమని చెప్పండి అని చెప్పా. సో హాట్ మిల్క్లు కలిపేసి తాగడం వాళ్ళు మొదలుపెట్టారు డైలీ బేసిస్లో. Okay, after 3 months again he has called me. 3 months తర్వాత నేను చెప్పా, అట్లా 3 మంత్స్ వాడండి, తర్వాత నాకు ఒకసారి అప్డేట్ చేయండి, in case if it is required కొన్ని మెడిసిన్స్ మనం వాడవచ్చు, లేకపోతే అవసరం లేదు, దీనిలో తగ్గిపోతుంది అండ్ షీల్ గెట్ రిలీఫ్ అని చెప్పాను. So and she has done that. She started taking that medicine and 3 months తర్వాత వాళ్ళ అబ్బాయి నాకు కాల్ చేశారు. కాల్ చేసి, సార్, మీరు అప్పుడు చెప్పారు కదా 3 మంత్స్ తర్వాత అప్డేట్ చేయండి అని, నా మదర్ చాలా బాగుంది ఇప్పుడు అండ్ ఎక్స్ట్రీమ్లీ వెల్. ఆ నొప్పిలన్నీ తగ్గిపోయి, అక్కడ కొంచెం వాపు ఉంటే వాపు కూడా తగ్గిపోయింది అండ్ బాగానే ఉంది. అండ్ అప్పటి నుంచి మేము కంటిన్యూస్గా వాడుతున్నాం. 3 మంత్స్ అయిపోయింది. ఇప్పుడు కంటిన్యూ చేయాలా లేకపోతే స్టాప్ చేయాలని అడిగారు.
చేయాలా?
నేను చెప్పా, ఇప్పుడు ఆల్రెడీ తగ్గిపోయింది కదా, ఇంకో మీరు డైరెక్ట్లీ మీరు మానేయకుండా you can give gap of at least one day, 2 days గ్యాప్లు ఒక్కొక్కసారి తీసుకోవడం స్టార్ట్ చేయండి. Use like that for 2 months. 2 months తర్వాత again once in a week for next 15 days, so like that ఎట్లా తీసుకొని తర్వాత మానేయండి. So they have done that and she's absolutely fine. She's 65 years old lady. Okay, and 100 to 100% she has got benefit and she was cured from the joint pains.
తగ్గింది.
మొత్తం తగ్గింది అనమాట. ఓకే, అండ్ దానిలో నేను వాళ్ళకు ఏం చెప్పానంటే, మీరు జస్ట్ ఫుడ్ పరంగా కొంచెం మార్పు తీసుకురండి, డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినిపియండి అండ్ డైలీ బేసిస్లో కొంచెం like maybe some sort of spicy food కూడా మీరు డైలీ బేసిస్లో ఇవ్వండి అని చెప్పాను. స్పైసీ ఫుడ్ కూడా ఇచ్చారు. ఓకే, దాని తప్పటి వాళ్ళ ఫ్రూట్స్ కూడా తినిపించారు. ప్రతిరోజు ఫ్రూట్స్ తినడం స్టార్ట్ చేసింది ఆవిడ. సో పూర్తిగా తగ్గిపోయింది ఆమెకి పెయిన్. సో సీదా అంటే ఎంత drastic changes only due to the turmeric.
Turmeric, అవును.
టర్మెరిక్ మిల్క్ వాళ్ళు తీసుకున్నారు అప్పుడు, because they have cows అక్కడ. నేను చెప్పా, మీకు ఎట్లయితే కౌ మిల్క్ అవైలబుల్ ఉంది కదా, that is original, so you use it with the cow milk.
అది తీసుకో.
So that lady was cured permanently. Okay, so ఎలా పనిచేస్తాయి అనమాట. But okay, they have taken the original turmeric powder. ఆ పసుపు పొడి ఒరిజినల్గా తీసుకున్నారు. కౌ మిల్క్ ఆల్సో ఒరిజినల్. వాళ్ళకు కావు ఉంది.
వాళ్ళ ఇంట్లో కావు పెంచుకున్నారు అనమాట. సో మిల్క్ is available, ఇంకా ప్రసక్తే లేదు. నన్ను ఆమెకి 3 మంత్స్లో she is become very healthy, it's very active, very healthy, నొప్పులు కూడా తగ్గిపోయాయి.
So
So like this it is useful. And apart from that ఇంకో కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. <clears throat> Like only పచ్చి టర్మెరిక్, ఓకే, పచ్చిగా మనం తీసుకోవాలి. మనం అప్పుడు పొడి కాదు, అది పచ్చి టర్మెరిక్ తీసుకొని మనం డైలీ బేసిస్లో జస్ట్ 10 గ్రామ్ తీసుకొని 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాయిల్ చేయాలి.
వచ్చు.
బాయిల్ చేసేసి డైలీ బేసిస్లో మనం తాగడం మొదలుపెట్టామనుకో, 100 to 100% వరకు గట్ బాగా అయిపోతాయి. Okay, so if your gut bacteria is okay, if your gut good bacterias are improved in the gut, that means your 99% problems are cured.
Cure.
Okay, so ఈ టర్మెరిక్ కషాయం ద్వారా ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి. టర్మెరిక్లో ఉన్న medicinal property is called curcumin.
Curcumin.
Yeah, so that curcumin is very much helpful. And daily బేసిస్లో మనం తీసుకోవచ్చు, పచ్చిగా అయితే డైలీ బేసిస్లో తీసుకోవచ్చు, మీరు గ్యాప్ ఇవ్వడం అవసరం లేదు. అండ్ కొన్ని రోజు తీసుకునేసరికి మీకు డిఫరెన్స్ వచ్చేస్తాయి. It will improve the glow on the skin and it will improve your brain power and neurons అన్ని డెవలప్ చేస్తాయి అండ్ గట్ బ్యాక్టీరియాకు డెవలప్ చేస్తాయి, గుడ్ బ్యాక్టీరియాకు డెవలప్ చేస్తాయి గట్లు. సో ఆటోమేటికలీ గట్ కూడా మీకు బాగా అయిపోతాయి. Okay, just within 1 month of time మీకు గట్లు మార్పు వచ్చేస్తాయి. సో అప్పుడు గట్ బాగా అయితే మీకు మంచి ఆకలి ఉంటుంది, మోషన్స్ ఫ్రీ అవుతాయి అండ్ దాంతో పాటు మీకు బ్రెయిన్ డెవలప్మెంట్ వస్తాయి, కోపం ఉన్నా సరే కోపం తగ్గుతాయి. దాంతో పాటు because it is anti bacterial and anti inflammatory, మీకు ఎక్కడైనా సరే నొప్పి ఉన్నా సరే అది కూడా తగ్గుతాయి. So multiple benefits you are going to get. Okay, so this kind of things, benefits are there in the turmeric. Yeah, thank you.
Okay, thank you so much sir.